జాబ్ రావడమే ఎక్కువ, శాలరీ ఎంత కావాలి అంత కావాలని మళ్ళీ వాడితో డిస్కస్ చేసామనుకో ఉన్న జాబ్ కూడా మొత్తం ఊడిపోద్ది. ఇలా కంపెనీతో నెగోషియేట్ చేస్తే ఎక్కడ జాబ్ పోతుందన్న భయంలో ఉంటారు చాలామంది. అయితే నిజం ఏంటంటే companies expect you to negotiate, అంటే మీరు శాలరీ నెగోషియేట్ చేయాలని కంపెనీస్ ఎక్స్పెక్ట్ చేస్తాయి.
బంగాళదుంపల రేట్ ఎంతో?
కిలో ఆరు రూపాయలండి.
అలా కాదు కానీ ఇంకో మాట చెప్పు.
ఐదున్నర చేసుకోండి. అలాగైతే చేసుకోండి.
అర్ధ రూపాయి ఇస్తా.
దుంపకా?
కాదు, నాలుగు కిలోలకి.
ఆ? నా నీ అబ్బా.
ఎవరైతే అలా నెగోషియేట్ చేస్తారో మీకంటే సీక్రెట్గా ఇరవై నుంచి ముప్పై శాతం ఎక్కువగా ఎర్న్ చేస్తున్నారు. ఎందుకంటే దానికి ఒక హిడెన్ ట్రూత్ అనేది ఉంది, ఎవ్వరు మనకి చెప్పరు. ఆ హిడెన్ ట్రూత్ని మనం ఈ వీడియోలో ఈరోజు డిస్కస్ చేద్దాం ఒక రియల్ లైఫ్ ఇన్సిడెంట్తో. లేట్ చేయకుండా ఎవరైనా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి వీడియోని ఒక లైక్ చేయండి. ఈ వీడియో మరింత మందికి చేరువవుతుంది. నా పేరు Balakrishna and welcome to Content Speaks. మీరు శాలరీ కనుక నెగోషియేట్ చేయకపోతే అక్కడ ఉన్న హెచ్ఆర్ ఏమనుకుంటారో తెలుసా? ఈ వ్యక్తి అంత కాన్ఫిడెంట్ కాదు, తనకి పెద్దగా వాల్యూ లేదు అని అనుకుంటారు. కానీ ఒక చిన్న ప్రాక్టికల్ ఇన్సిడెంట్ ఒకటి చెప్తాను వినండి. నా కొలీగ్ ఒక అతను ఉన్నాడు. తనకి ఒక మంచి ఎంఎన్సీలో ఎయిట్ ల్యాక్స్ పర్ యానం ప్యాకేజ్తో ఆఫర్ వచ్చింది. అతను హెచ్ఆర్తో ఎటువంటి నెగోషియేట్ చేయలేదు. ఎందుకంటే నెగోషియేట్ చేస్తే ఎక్కడ ఆఫర్ పోతుందన్న భయంతో అదే శాలరీని తను తీసుకున్నాడు. కానీ ఒక నెల తర్వాత అదే రోల్కి అదే కంపెనీలో అదే ఎక్స్పీరియన్స్ గల ఇంకొక పర్సన్ వచ్చాడు. తన కూడా ఇదే విధంగా చెప్తే తను నెగోషియేట్ చేయడం వల్ల తన శాలరీ ఎంత అయిందో తెలుసా? టెన్ ల్యాక్స్ తనకి ఇచ్చారు. అంటే టూ ల్యాక్స్ అతనికన్నా ఇతను ఎక్కువ తీసుకుంటున్నాడు.
దెబ్బ అదర్సు కదా.
ఇదొక్కటి చూపిస్తుంది నెగోషియేషన్ అనేది రిస్క్ కాదు, ఇదొక రివార్డ్ అని. ఇప్పుడు మెయిన్ హిడెన్ ట్రూత్ ఏంటంటే ఏ విధంగా మనం నెగోషియేట్ చేయాలి శాలరీని. ఉదాహరణకి ఏ రోల్కి అయితే మీరు ఇంటర్వ్యూకి వెళ్తున్నారో ఆ రోల్కి as per the market average salary ఎంత ఉందో అనేది ఒకసారి చెక్ చేయండి. ఎలా చెక్ చేస్తారో మనకి లింక్డ్ఇన్, అదేవిధంగా గ్లాస్ డోర్, అదేవిధంగా ఇప్పుడు ఏఎస్ చాలా వచ్చినాయి ఏ వెబ్సైట్స్లో, దానిలో మీరు చెక్ చేయొచ్చు. ఇప్పుడు ఇంటర్వ్యూలో హెచ్ఆర్ ఎలా అడుగుతాడు, what is your expected salary అని. అప్పుడు మీరు ఏ నంబర్ తనకి చెప్పకుండా మీరు రివర్స్గా తనకు క్వశ్చన్ వేయండి. ఏ క్వశ్చన్ వేస్తారు? What is the budget allocated for this particular role అని. ఇలా అడగడంతో చచ్చినట్లు వాళ్ళ బడ్జెట్ అనేది రివీల్ చేస్తారు. ఇన్ కేస్ వాళ్ళ చెప్పిన బడ్జెట్ కూడా కరెక్ట్గా లేదనుకోండి, మీరు ఏం చేస్తారంటే యాజ్ పర్ the market ఈ రోల్కి ఎంత ఉందో దానికంటే ఒక twenty thirty percent extra add చేసి ఆ నెంబర్తో నెగోషియేట్ చేయండి. ఎందుకంటే ఉదాహరణకి ఈ పర్టికులర్ రోల్కి ఎయిట్ ఎల్పిఏ వాళ్ళ బడ్జెట్ అనుకుందాం. అయితే మీరు ఏ సిక్స్ ఎల్పీ అడగడం వల్ల వాళ్ళు ఏ ఫోర్ ల్యాక్ ఫైవ్ ల్యాక్స్ అని ఇస్తారు. దీనివల్ల ఏమవుతుంది, కంపెనీ బడ్జెట్ ఎయిట్ ల్యాక్స్ కానీ మీకు వాళ్ళు ఇచ్చేది ఫోర్ ల్యాక్స్, అంటే ఫోర్ ల్యాక్స్ కంపెనీ మీ దగ్గర నుంచి మిగిల్చుకుంటుంది. అంటే మీరు నాలుగు లక్షల శాలరీ లాస్ లో పనిచేస్తున్నారు. So always ask for the budget allocation.
Fantastic.
Mind blowing, unbelievable.
ఇలా మీరు నెగోషియేట్ చేయడం వల్ల మీకు రెండు లాభాలు ఉన్నాయి. నెంబర్ వన్, వారి రేంజ్ కంటే మీరు ఎక్కువ ఎర్న్ చేయొచ్చు, లేకపోతే అట్లీస్ట్ ఆఫర్ని లాస్లో యాక్సెప్ట్ చేయలేదన్న గ్యారంటీ అనేది మీకు ఉంటుంది. ఇదే Anchoringeffect. ఈ ట్రిక్ మీకు ఎవరు చెప్పరు. ఈ స్ట్రాటజీ వల్లే మీరు అనుకున్న శాలరీ కంటే ఇరవై శాతం ఎక్కువ వస్తుంది. ఇంకో హిడెన్ ట్రూత్ ఏంటంటే, Negotiation అనేది begging కాదు. నీకున్న వాల్యూకి నీకు వర్క్ చేయబోతున్న దానిలో డిమాండ్ చేయడం తప్పేంటబ్బా? Negotiation అనేది ఒక ఆర్ట్. నీ ఆఫీసులో రోజంతా కూర్చొని ఒక గంట రెండు గంటలు ఎక్స్ట్రా పనిచేయడం వల్ల కూడా ఎటువంటి శాలరీ పెరగదు. అదే కనుక ఒక్క ఐదు నిమిషాలు ఈ శాలరీ కన్వర్జేషన్ చేస్తే మీ లైఫ్ అనేది మారుతుంది కదా. గుర్తుంచుకోండి, మన పిల్లల చైల్డ్హుడ్ అనేది తిరిగి రాదు, మన పార్ట్నర్తో మిస్ అయిన కన్వర్జేషన్ అనేది మళ్ళీ రాదు. కానీ salary negotiation మాత్రం మీ చేతుల్లోనే ఉంది. సో డెఫినెట్గా ఈ స్ట్రాటజీ ట్రై చేయండి, లేకపోతే లైఫ్లో తర్వాత మీరు రిగ్రెట్ ఫీల్ అవుతారు తప్పకుండా. ఆఖరిగా మా మిషన్ ఒకటే, రియల్ లైఫ్ ఇన్సిడెంట్స్తో లైఫ్లోని స్ట్రగుల్స్ని ముందుగానే గుర్తించి వాటిని ఏ విధంగా ఎదుర్కోవాలనేదే ఈ Content Speaks. ఈ హిడెన్ ట్రూత్ మీకు కొత్తగా అనిపిస్తే కనుక ఈ టిప్స్ని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అదేవిధంగా లైక్ చేసి మీ నెగోషియేషన్ ఎక్స్పీరియన్స్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంపార్టెంట్లీ సబ్స్క్రైబ్ చేసి ఈ జర్నీలో భాగం అవ్వండి. మనందరం కలిసి ఒక కమ్యూనిటీని బిల్డ్ చేద్దాం. That's it for this today's video. See you in the next video. Signing off, Content Speaks official.